Hi all, welcome back to our channel ismartsonisiva. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ పలావ్ని చూపించబోతున్నాను. ఈ వెజిటేబుల్ పలావ్ వచ్చేసి చేసుకోవడం చాలా ఈజీ అండి, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. సైడ్ డిష్గా ఏమీ లేకపోయినా రైతాతో తినేసేయచ్చు, అంత బాగుంటుంది. అలాగే పిల్లలు లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా చేసి పెట్టవచ్చు. మార్నింగ్ టైం లంచ్ బాక్స్లో అప్పుడు హడావుడిగా చేస్తూ ఉంటాం కదా, సో హడావుడి లేకుండా చాలా సింపుల్గా చేసి పెట్టచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్ ఖాళీ అయ్యే ఇంటికి వస్తుంది పక్కా. సో ఈ రెసిపీని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకొని బౌల్లో వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్కి తగినట్టుగా క్వాంటిటీస్ చెప్తున్నాను. నేను ఇక్కడ నార్మల్ రైస్ యూస్ చేస్తున్నానండి, మీరు బాస్మతి రైస్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇట్లా బియ్యాన్ని వేసుకున్న తర్వాత వాటర్ వేసేసుకొని బాగా రెండు మూడు సార్లు వాష్ చేసేసుకోవాలి. ఇలా వాష్ చేసేసుకున్న బియ్యంలో బియ్యం మునిగేంత వరకు నీళ్లు పోసేసుకొని మూత పెట్టేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఈలోపు మనం ఈ వెజిటేబుల్ పలావ్కి కావాల్సిన కూరగాయలని చూసేద్దాం. ఒక కప్ క్యారెట్, అలాగే ఒక ఆనియన్, నాలుగైదు పచ్చిమిర్చి, ఒక నాలుగైదు బీన్స్ని, అలాగే ఒక బంగాళదుంప, ఒక హాఫ్ కప్ దాకా గ్రీన్ పీస్, అలాగే ఒక రెండు మూడు టమాటాలని ఇలా కట్ చేసుకున్నాను. అవి ఒక కప్ అయినాయి. ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ నేను ఒక్కొక్క కప్ తీసుకుంటున్నానండి. సో మీరు ఇవే కాదు ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ గిన్నె పెట్టేసుకొని స్టవ్ మీద రెండు టేబుల్ స్పూన్ల దాకా గీ వేసుకోవాలి. గీ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మీరు ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇందులోకి షాజీరా, అనాస పువ్వు, ఒక ఇలాచి, అలాగే లవంగాయ, బిర్యానీ ఆకు వేస్తున్నాను. మీరు ఇవేమీ లేకపోతే జీలకర్ర అలాగే బిర్యానీ ఆకు వేసైనా చేసుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక కప్ ఆనియన్ని వేసేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్ క్యారెట్స్, అలాగే ఒక కప్ బంగాళదుంపల ముక్కల్ని వేసేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న బీన్స్ ముక్కల్ని ఒక కప్ కూడా వేసేసుకొని ఇందులోకి పావు కప్పు పచ్చి బఠానీ వేసుకోండి. ఇక్కడ మీరు ఇలా గ్రీన్ పీస్ కాకుండా పచ్చి బఠానీ కనుక యూజ్ చేస్తుంటే వాటిల్ని నానబెట్టుకొని ఉడకబెట్టుకొని వేసుకోండి. సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్లోంచి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్ టమాటా ముక్కల్ని కూడా వేసుకొని ఈ టమాటా ముక్కలు కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మగ్గించేసుకోండి ఈ కూరగాయ ముక్కల్ని. ఇలా ఒక నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న స్లైసెస్ లాగా పచ్చిమిర్చిని వేసేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేయండి. నేనైతే ఇక్కడ ఒక పావు టీ స్పూన్ దాకా ఉప్పు వేసాను. సో సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు అని చెప్పి. సో ఇక్కడ ఒక కప్ పుదీనా, అలాగే ఒక హాఫ్ కప్ దాకా కొత్తిమీర వేసుకొని ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులోకి బియ్యానికి సరిపడా ఎసురుని వేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను కదా, సో రెండు గ్లాసుల దాకా ఇక్కడ వాటర్ని యూజ్ చేశానండి. సో మీరు బాస్మతి రైస్ కనుక తీసుకున్నట్లయితే ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ దాకా వాటర్ వేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని వాటర్ అనేవి కొంచెం బాయిల్ అయ్యి మరుగుతున్నప్పుడు ఇందులోకి ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళేమీ లేకుండా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత అంతా కలిసే విధంగా కలిపేసుకొని ఇప్పుడు ఉప్పుని టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ మళ్ళీ ఉప్పు వేస్తున్నానండి, ఒక పావు టీ స్పూన్ దాకా. అలాగే ఒక అర టీ స్పూన్ వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పౌడర్ని కూడా వేసేసుకున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత అంతా కలిసే విధంగా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించేసుకోవాలి. రెండు విజిల్స్కి చక్కగా పొడి పొడిగా ఉడికిపోతుందండి. సో రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూస్తున్నారు కదా, పొడి పొడిగా రైస్ అనేది చాలా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసేసుకోవడమే, అంతేనండి. చాలా ఈజీగా చేసుకున్నాం కదా. రైతాతో కనుక సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా మైల్డ్ టేస్ట్గా చాలా చాలా బాగుంటుంది. మసాలాలు ఏమీ ఎక్కువ లేకుండా అలాగే ఎక్కువ కష్టపడకుండా లంచ్ బాక్స్లోకైనా లేదా టైం లేనప్పుడైనా ఇలా చేసుకొని చూడండి. పొడి పొడిగా చాలా చక్కగా ఉడుకుతుంది, అలాగే చాలా బాగుంటుంది. ఇలా మీరు పిల్లలకి చేసి లంచ్ బాక్స్లో పెడితే చాలా బాగా ఇష్టంగా తింటారు. రైతా పెట్టేసి పెట్టేస్తే కనుక దీనికి మీరు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. అలాగే హడావుడి లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. చాలా సింపుల్ రెసిపీ, అలాగే హెల్దీ కూడా. మనం వెజిటేబుల్స్ అన్నీ వేస్ట్ చేస్తున్నాం కాబట్టి సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇంకా ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం ismartsonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే. మరో మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు సెలవు. Bye all.